నది మధ్యన.
నది మధ్యలోకి వచ్చి బేరాలేంటి? నది మధ్యలోకి వచ్చి బేరాలేంటి?
మనుషులు వేటలు చేశాను.
నది మధ్యలోకి వచ్చి నది బేరాలు ఉంటాయా? ప్రతి నదికి కూడా పుష్కరాలు 12 సంవత్సరాలకి అయితే ఒకసారి వస్తాయి. కానీ ఇక్కడ పుష్కరాలు 3 సార్లు పుష్కరాలు వస్తాయి. త్రివేణి సంగమానికి గంగా నది, యమునా నది, Saraswathi నది. మనకి గంగా నది, యమునా నది రెండు కూడా కలుస్తాయి. యమునా నది ఇలా వస్తుంది, గంగా నది ఇలా వస్తుంది, రెండు కలుస్తాయి. ఈ కింద ఇంకొకటి Saraswathi నది అంటారు, అది అంతర్వాహిని.
Saraswathi.
అది ఒరిజినల్ గా మనకు కనిపించదు. Saraswathi నది అనేది అంతర్వాహిని అంటే. హాయ్ అండి, అయితే మనం అయితే prayagraj రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాం. అంటే మనం త్రివేణి సంగంకి వెళ్ళి ఆ ఘాట్లో స్నానం చేద్దాం అనుకున్నాం. అంటే త్రివేణి సంగమం అంటే తెలుసు కదా, మన mahakumbamela జరిగింది, అక్కడ ఎలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో ఒకసారి చూద్దాం.
prayagraj జంక్షన్లో అయితే ఒక మనం వచ్చింది అయితే దేవి పూజలు అండి. అంటే మన దేవి నవరాత్రుల టైంలో వచ్చాము. ఆ టైంలో ఒక కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడ prayagraj జంక్షన్ స్టేషన్ బయట మాట ఇది. అది యూపీలో అనమాట, alhabahadh prayagraj. అంటే మనది కల్చర్ వేరే ఉంటుంది, ఇక్కడ కల్చర్ వేరే ఉంటుంది కదా. హిందీ సాంగ్స్ అయిపోతున్నారు. ఇది ఒక కథ ఏంటో తెలియదు, జస్ట్ బాగుంది కదని నేను దీన్ని షూట్ చేయడం అయితే జరిగింది. ఒక 1 మినిట్ తర్వాత నేను మన వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదామండి.
जो पत्थर को भी भगवान बना देता है, भगवान बना देता है। बोले सच्चे दरबार की। तो सीरियस रहते हैं। माता रानी भी कहती है तथास्तु। अब मान लो आप लोग ऐसे हो, अब माँ भी कहती तथास्तु, तो कैसे हो जाओगे? इसलिए जरा ताली बजाते हो सब कहना, अरे विंध्यवासिनी मैया।
आश्रम। फिफ्थ जो है आपका पड़ेगा कहाँ? anandhbhavan, Jawaharlal Nehru house.
Okay okay okay.
ठीक।
Prayagraj junction station కి రీచ్ అవ్వడం అయితే జరిగిందండి. అక్కడ నుంచి ఆటో అయితే మాట్లాడుకున్నాను. ఇక్కడ ఉన్న స్పెషల్ ప్లేసెస్ అయితే anandhbhavan వచ్చి నెహ్రూ గారు పుట్టిన ఇల్లు ఉంటుంది దాంట్లోని. నెక్స్ట్ వచ్చి sakthipeetam, మాధవేశ్వరి sakthipeetam.
स्नान। उसके बाद हम आपको टेम्पल घुमाएगा। टेम्पल घुमाने के बाद आपको anandhbhavan ड्रॉप।
కుంభమేళ జరిగాకైతే ప్రయాగ్రాజ్కి మంచి పేరు వచ్చిందండి. ఇదివరకు కన్నా కూడా జనాలకంతా కూడా ఐడియా ఉంది prayagraj మీద ఈ trivenisangamam. మనం అయితే ఈ ఆటో ఎలా మాట్లాడుకున్నామంటే 300 అండి. 3 పర్సన్స్ ఉన్నాం, ముగ్గురికి 300. మనకి prayagraj మ్యాక్సిమం కవర్ చేసి ఇచ్చేలాగా మనం 4:30కి బయలుదేరాము.
टेम्पल दर्शन करा देंगे ना, दर्शन नहीं समझे आप?
అతనైతే 9 o'clock వరకు మనతోనే ఉండేలా మాట్లాడండి. ఇక్కడ నుంచి మనకి ఈ trivenisangamam అయిపోయాక నెక్స్ట్ ఈ బడే హనుమాన్ తీసుకెళ్తాడు.
फर्स्ट स्नानम, दर्शनम, चलेंगे देखते हुए हनुमान ठीक है।
అది అయ్యాక వాసుకి మాత టెంపుల్, nagavasukitemple. అది అయ్యాక Madhaveshwari దేవి టెంపుల్ అండి. తర్వాత మనల్ని తీసుకొచ్చి alhabahadhలో anandhbhavan దగ్గర దింపేస్తాడండి, నెహ్రూ గారి ఇంటి దగ్గర దింపేస్తాడు. మనకి ఇక్కడ అయితే మాట్లాడుకున్నామండి. ఇది వచ్చి 600 రూపీస్, 3 పర్సన్స్కి అయితే పర్సన్ వచ్చి 200 రూపీస్, ముగ్గురికి కలిపి 600 రూపీస్ అనమాట అండి. మనం అయితే తెల్లవారుజామునే బయలుదేరుతున్నాము. మనం సన్ రైజ్ వచ్చేసరికి మధ్యకి అయితే వెళ్తామండి. మామూలు రోజుల్లో కూడా వేలాది మంది అయితే ఈ త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరిస్తున్నారండి.
మన వాడైతే తెడ్డి పడవలతో తీసుకెళ్తున్నాడు, చూసారు కదా, చాలా అనుభూతి ఇది.
भूल गया। जनवरी में, जनवरी में एक, हाँ, अलग अलग हो जाता है।
कुंभ मेला।
వీళ్ళంతా కూడా ఈ తెడ్డి పడవలతో తీసుకెళ్తారు అనమాట. ఇక్కడే mahakumbamela జరిగిందండి. కుంభమేళ అయితే 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. mahakumbamela అనేది 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అనమాట. అదంటే ఒకసారి mahakumbamela చూసినప్పుడు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్లో ఎవరు ఉండరు ఇక్కడ. ఆ చేసేవాళ్ళు కూడా వేరే ఉంటారు. ఎందుకంటే ఎవరు కూడా 140 సంవత్సరాలు అయితే బతకరు కాబట్టి 144.
स्नान के यहाँ पे
మనం అయితే రేవుని విడిచిపెట్టి ఎదరికైతే వెళ్తున్నాం.
14 लेता
ఇవన్నీ పడవలు చూసారా, ఓన్లీ ఈ షికారు పడవలు అన్నమాట ఇవన్నీ కూడా.
उसमें चार्ज लेता
జర్నీ అయితే బాగుంది కానండి, డబ్బులు అయితే మనిషికి వచ్చి 200 ఛార్జ్ చేశారు. 200 అంటే మేము ముగ్గురు వచ్చాము, మేము వేరే వేరుగా కలిసి.
लगा।
మనిషికి వచ్చి 200 అంటే 600 అవుతుంది. ఒరిజినల్గా అమౌంట్ ఎక్కువ ఎక్స్ట్రా అనుకోవచ్చు, చూడాలి.
నమస్కారం.
సన్ రైజ్ అయితే అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మహాకుంభమేళకి అయితే రాలేకపోయాం, కానీ ఇప్పుడు కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది.
నా ఛానల్ మొదటిసారి చూసేవారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే మా వాళ్ళు అయితే వద్దు గంగానది స్నానం చేసేద్దాం Entrance అయితే అన్నారు.
Thank you.
ఎంట్రన్స్ అయితే మనకి గంగానది స్నానం అవుతుంది, కానీ త్రివేణి సంగమం మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో తెలియదు. త్రివేణి సంగమం చూడాలంటే చాలా అదృష్టం అయితే ఉండాలి మనకి.
आपका काम है, बताना हमारा काम है, बाकी ये आपका मर्जी करो या नहीं।
మనోడేంటి ఇక్కడ ఎక్కడ తిప్పుతుంటున్నాడు? మనం ఎక్కడ అక్కడ ఎక్కాము, ఇలా వచ్చి మళ్ళీ వెళ్తుందండి, అందేస్తుంది ఎక్కడ.
వెళ్ళిపోతుంది బాబోయ్. ఎక్కడ అంతది?
మరి ఎలా చేయాలి స్నానం?
అక్కడ రెండు పడవలు దింపుతారు కిందకి.
ఆహా,
కింద తెప్ప కడతారు. ఆ తెప్ప మీద నుంచోవాలి. ఆ తెప్ప మీద గెంటేది మాట తాడు.
చాలా జాగ్రత్తగా తీయాలి.
మనం అయితే త్రివేణి సంగమానికి వచ్చామండి. అక్కడైతే మనకి స్టార్టింగ్ పాయింట్ వచ్చి గంగా నది. గంగా నది నుంచి త్రివేణి సంగమం రావాలి. త్రివేణి సంగమం అంటే గంగా నది, yamuna నది, Saraswathi నది. మనకి గంగా నది, yamuna నది రెండు కూడా కలుస్తాయి. yamuna నది ఇలా వస్తుంది, గంగా నది ఇలా వస్తుంది, రెండు కలుస్తాయి. ఈ కింద ఇంకొకటి Saraswathi నది అంటారు, అది అంతర్వాహిని. అది ఒరిజినల్ గా మనకు కనిపించదు. Saraswathi నది అనేది అంతర్వాహిని అంటే లోపల ప్రవేశిస్తుంది. గంగా, yamuna, Saraswathi ఈ మూడు నదులు కలిసి చోటని త్రివేణి సంగమం అంటారు. మనం ఇంత లెక్క వచ్చేవాడి ఖచ్చితంగా ఎదరు చేసి వెళ్ళిపోవడం కాదు, త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే చాలా మంచిదని మన పెద్దలు చెప్తారు. ఇది ఒక ఎక్సైట్మెంట్ ఫీలింగ్. అంతేకాకుండా ఇది ఏమవుతుందంటే మనకి ప్రతి నదికి కూడా పుష్కరాలు 12 సంవత్సరాలకి అయితే ఒకసారి వస్తాయి. కానీ ఇక్కడ పుష్కరాలు అయితే మనకి ప్రతి 4 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు 3 సార్లు పుష్కరాలు వస్తాయి. మీరు గమనించండి, ganga, yamuna, Saraswathi ఒకే నది దగ్గర అంటే ఒకే ప్లేస్ కదా, కలిసినాయి కదా. ganga, yamuna, Saraswathi మూడింటికి కూడా పుష్కరాలు వస్తాయి. అందుకని 12 సంవత్సరాల్లో 3 పుష్కరాలు అయితే వస్తాయండి ఇక్కడ. అందుకే ఇక్కడ అస్తమానం పుష్కరాలు జరుగుతున్నట్టయితే ఇక్కడ ఫీలింగ్ కలుగుతుంది.
నేనైతే కనిపించే బోట్స్ దూరంగా ఉన్నాయి కదా, ఆ బోట్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళమన్నానండి. చాలా లాంగ్లో ఉన్నాయి, అక్కడికైతే వెళ్తున్నాం మేము.
అక్కడ వెళ్దాం ఉంటుంది.
వచ్చేసాము మనం. ఇక్కడ స్నానం చేయలేదు చూద్దాము. ఆ బోట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. దానికైతే కడుతున్నాడు.
ओ हिंदी बोलो, इसको नहीं समझ में आता है, हिंदी बोलो।
భయ్యా
తెలుగు తెలుగు.
500 కాంట్రాక్ట్ వర్క్ చేసి స్నానం చేసి ఇలాగా.
500
నాయ్ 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 అది నాయ్ నాయ్.
ये किराया है, ये आने का, वो इसका अलग लगता है।
నది మధ్యలోకి వచ్చేది కరెక్ట్ కాదు కదా.
इधर में 50-50 अलग लगेगा।
నాయ్ no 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 no
नहीं हो पाएगा।
no భయ్యా, మా నో నో నో. నీ కాంట్రాక్ట్ నువ్వు చేయించాల్సి స్నానం, నువ్వు మాట్లాడమంటావేంటి? నువ్వు చేయించాలి, నువ్వు చూసుకోవాలి అది.
पढ़ाई नहीं कहा बता रहे।
50-50 रुपीज लगेगा वन मेंबर्स का। स्टैंड का चार्ज डबल बेरा, चकपड़वा डबल बेरा। ओके, उससे हमसे कोई मतलब नहीं है।
నేను అతనితో మాట్లాడుతున్నాను భయ్యా.
ला फोन हमको दो, हम तुम्हारा वीडियो बनाए। यहाँ फ्री में नहीं लगा, आराम का नहीं लगा है। इसका टब चार्ज अलग 10,000 लगा है इसका। रोड डेली का लगता है। मीडिया बन जाओ, माइक ले लो, अनाउंस करो, तब तुमको समझ में आएगा।
జగదీష్ నాడు
లేదులే భయ్య, నేను మామూలు చూపిస్తా కానీ.
इसका डबल बेरा जी।
भैया गाड़ी
उसको गाड़ी वाले से बात करो, नंबर है गाड़ी वाले से, हमसे बात करो। गाड़ी वाले को मरबो करो बहुत बड़ी वाले।
మధ్యన
నది మధ్యలోకి వచ్చి బేరాలేంటి? నది మధ్యలోకి వచ్చి బేరాలేంటి?
మనిషి 50 చేశాను.
నది మధ్యలోకి వచ్చిన బేరాలు ఉంటాయా?
स्नान करना है कि ले चले? ले चलेगा।
स्नान करना।
स्नान करना है।
చేసేద్దామండి.
మనం అయితే ఒక అమౌంట్కి మాట్లాడుకున్నాం కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత, మధ్యలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 200 అవుతుంది ఎక్స్ట్రా ఈ మాట్లాడుతుంటారు. అసలు కేర్ చేయకండి, ఓకేనా? మనం ఇక్కడికి వస్తే మనం మాట్లాడుకునే అమౌంట్ మాత్రం మనం ఇవ్వాలి. ఎందుకంటే మనకి ఎక్కడన్నా చెట్లు కాసే డబ్బులు లేదు కదా.
జెండా.
ఎంత స్పీడ్ వెళ్తుంది చూడేది, కుదిరితే పోయి.
उसको पकड़ के लगाओ।
మనకైతే రెండు పడవల మధ్యన ఒక చెక్క అయితే కట్టారండి. చెక్క మించికి దిగమన్నారు కిందకి. అది చిత్రం వచ్చి 2 2 4x4 ఉంటుందన్నమాట. మనం అది చెక్క దాటితే కిందకు ఒక 40 ఫీట్లు అవుతుంటుందండి. వరద అయితే అంత స్పీడ్గా వెళ్తుంది చూసారు కదా. ఫ్లోటింగ్ చుట్టూ లంగర్లు వేసి పడవను సెట్ చేశారు. మనం చెక్క మీద జాగ్రత్తగా చేయాలన్నమాట. అలా చేసినప్పుడే మనం కరెక్ట్గా మూడు నదుల మధ్యన అయితే చేయగలం. మనకైతే హారత ఇస్తున్నామండి. మూడు నదులకి మూడు హారతలు ఇచ్చాము.
ఒకసారి కదా, వన్ డే ఒకసారి వన్ డే
రే ఒక గ్లాస్ తీసుకుని ganga yamuna Saraswathi మూడు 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 డ్రాపులు వేసాయి. రైట్.
ganga, yamuna, Saraswathi.
ఒకటి చాలు. ఏక్వీస్. గోత్రనామాలు చదువుకో, గోత్రనామాలు చదువు. Okay okay right.
మనం ganga yamuna Saraswathi సంగమంలో స్నానానికి అయితే వచ్చామండి prayagraj లోనే. లోపల మనం అయితే 600కి మాట్లాడుకున్నాం. ఎలా అంటే ఈచ్ పర్సన్ 200. ఇక్కడ మోసం ఎలా జరుగుతుంది అంటే ganga yamuna Saraswathi మనం తీసుకొచ్చి ఒక పడవలో తీసుకొచ్చి మధ్యలో పెట్టిన తర్వాత వేరే రెండు పడవల సెట్ అలాగ వస్తుందన్నమాట. ఆ సెట్ లో మనకి తీసుకెళ్లి యాడ్ చేస్తారు.
అదే సూర్యుడు.
ఆ యాడ్ చేసిన తర్వాత ఒక చెక్క కింద దింపుతారు రెండు పడవల మధ్య. ఆ చెక్కలో ఉండి స్నానం చేస్తారు. మధ్యలో తీసుకెళ్ళిన విషయం ఏంటంటే అక్కడ మనకి బేరాలు మొదలవుతాయి. మీకు వేరేగా పాలుకి వేరే ఖర్చు అవుతుంది. మీకు దీపారాధనలు 3 అడుగులకి 3 దీపారాధనలు అంటారు. అవి వచ్చి ఒకదానికి 25 రూపాయలు ఛార్జ్ ఉంటుంది. అది 3 దీపారాధనలు ganga yamuna Saraswathi 3 అడుగులకి 320 60 రూపాయలు ఛార్జ్ ఎక్స్ట్రా. అవి బయట మాటలు ఉండవు. పాలు వేస్తే పాలు ఎక్స్ట్రా ఛార్జ్, అది 20 రూపీస్. కొబ్బరికాయ అయితే అది 50-60 రూపీస్ ఉండొచ్చు, అది కూడా ఎక్స్ట్రా ఛార్జ్. అది కాకుండా ఈ తోడు కట్టే ముందు మీరు ఇక్కడ స్నానం చేయాలంటే లోపల అది మనిషికి వచ్చి 50 రూపాయలు అంటారు. ఇవన్నీ కూడా మనకు చాలా బాధం కలిగిస్తాయి. ఆనందము ఏదో చేద్దాం అనుకుని బయట ఆల్రెడీ 200కు మాట్లాడుకుంటాం కదా, లోపలికి తీసుకెళ్ళి ఈ సెటప్ అనేసరికి 200 అనేది ఇలా అయిపోతుంది అనమాట. 200 అనేది మనకి మనిషికి ఈచ్ పర్సన్కి ఎంత అవుతుందంటే మనం 3 గ్లాసులు పాలు, 3 20 60, 3 దీపాలు, 3 20 60, 120, 120 అంటే కొబ్బరికాయ తీసుకున్నాను అది ఒక 50, 120 50, 170 రూపాయలు, 170 రూపాయలు ఇతనికి ఇచ్చేది 50 రూపాయలు కట్టి పోటు కట్టినందుకు. అక్కడికి 220, 220 లోపలికి రావడానికి 200, 420 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జీ మనకు అనుకున్నది. మనం 200తో లోపలికి వచ్చేస్తాం, కానీ 220 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది మనకి. ఈ 220 ఎప్పుడు తెలుస్తుందండి మనకి? నదిలోకి ఎంటర్ అయిన తర్వాత ganga yamuna Saraswathi అని వీళ్ళు ఎక్కడైతే చెప్పి చూపిస్తారో అక్కడ ఇది ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. మనం అయితే చాలా లాంగ్ అయితే తీసుకెళ్ళాను నేను, చెప్పకూడదు, చాలా లాంగ్ తీసుకెళ్ళాను. చూపించండి ఒకసారి అలాగే, ఒకసారి ఆ పడవలో ఆ సన్ రైజ్ మీద అది ఇది కాదు అవుతుంది అవుతుంది. అక్కడికైతే తీసుకెళ్ళాను నేను. అక్కడికైతే తీసుకెళ్ళి అక్కడ నుంచి అయితే స్నానం అయితే ఆచరించవలసింది. అది నది అయితే సెంటర్ పాయింట్ అంటే చాలా లాంగ్ అన్నమాట. అక్కడికైతే తీసుకెళ్ళడం జరిగింది. ఏంటంటే మనకి ఏది కూడా అనుకున్నట్లు ఉండదండి ఇక్కడ. మొత్తం ప్రతిదీ కూడా extra charge, extra charge, extra charge. ఏంటంటే మనం ఎందుకు ఇక్కడ వచ్చే prayagraj ఎంతోమంది కోట్ల మంది ప్రపంచ దేశాల నుంచి వచ్చి స్నానాలు చేశారు కదా, మనం కంపల్సరీ మామూలుగానే వచ్చి ఒకసారి చేయాలనే ఉద్దేశంతో అదే వడ్డించి చేసేద్దామంటే అది ఇలా ఏమన్నారంటే ఇది గంగా నది, గంగా నదిలో చేసినట్టు ఉంటుంది. మీకు త్రివేణి సంగమంలో చేయాలంటే లోపలికి వెళ్ళాలి. త్రివేణి సంగమం అంటే గంగా ఉంటుంది, yamuna ఎదరి నుంచి ఒకటి వచ్చి కలుస్తుందండి, గంగా yamuna. Saraswathi అయితే అంతర్వాహిని, అది మనకి అయితే కనిపించదు. ఓకేనండి.
ये बड़े हनुमान जी का दर्शन करना।
హనుమాన్ వెళ్తా.
హనుమాన్.
हाँ हाँ, लेटे हुए हनुमान यहाँ दर्शन करके तब जाना। ये स्नान होता है, वहाँ दर्शन
ఓకే ఓకే.
होता है।
ఎక్కడి నుంచో హనుమాన్ ఉందన్నమాట. మనం ఎక్కడి నుంచి హనుమాన్కి వెళ్తాము, హనుమాన్ టెంపుల్కి వెళ్తాము, అది దర్శనం కూడా ఉంది మనకి, అది కూడా కాంట్రాక్ట్లో ఉంది, అది వేరే ఆటో అతని కాంట్రాక్ట్లో ఉంది. అక్కడ నుంచి మళ్ళీ మనం ఇక్కడ మాధవేశ్వరి దేవి టెంపుల్ అంటే మన అష్టాదశి శక్తిపీఠంలో ఒక sakthipeetam అన్నమాట. ఆ sakthipeetam కూడా దర్శించుకోవడానికి అయితే వెళ్తామండి. అది కూడా మనం వీడియో చూద్దామండి.
నా ఛానల్ మొదటిసారి చూసేవారు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
कर सकता अब बैठ जाओ। ये प्रशासन यहाँ आते हैं, हम जाते हैं, मना करेंगे
Thank you. ఉదయాన్నే మనకి నదిలో సన్ రైజ్ అయితే కనిపిస్తుంది చూడండి. చాలా అయితే చాలా అందంగా ఉంది, చాలా అద్భుతంగా అయితే ఉంది.
డైలీ ఇది ఇలాగ ఉంటుంది రష్ స్నానం.
ఇంకొకటి ఏంటంటే మర్చిపోయాను, mahakumbamela లో ఒక మోనాలిసా అని ఒక అమ్మాయిని హైలైట్ చేసింది ఇక్కడే.
नहीं है। ये
మీకు ఐడియా ఉందా? చాలామంది మోనాలిసా ఒక అమ్మాయిని చూపించారు కదా ఛానల్లో, యూట్యూబ్ని షేక్ చేసింది ఆ అమ్మాయి.
बीच से जाती है ना।
ఇక్కడే దొరికింది అన్నమాట మోనాలిసా జనాలకి. మరి ఇప్పుడు ఎక్కడుందో తెలియదు, మరి స్టార్ అయిందో ఏమైందో తెలియదు కానీ ఆవిడ.
यहाँ पर अस्थि ये पिंडा करते हैं ना, तो यहीं विसर्जन करते हैं, यहाँ पे नहीं हाँ, वहाँ बीच में स्वच्छ जल।
ఓకే ఓకే okay okay okay. అయితే మనకి ఇతను ఏమైతే చెప్తున్నాడంటే ఇక్కడ పిండ ప్రదానాలు అయితే చేస్తారు గంగా నదిలో.
हाँ हाँ,
స్వచ్ఛమైన జలం, మామూలుగా మనకి స్వచ్ఛమైన జలం కావాలనుకుంటే అక్కడికి వెళ్ళాలి ఆ పాయింట్లోకి. గంగా yamuna Saraswathi అనే మూడు సంగమంలోకి వెళ్తే అది స్వచ్ఛ జలం వస్తుంది. ఇదైతే పిండ ప్రదానం లెక్క వస్తుంది ఇక్కడ చేసే వాళ్ళు అంటున్నారు. ఏదైనా కూడా ఇదంతా కూడా పెద్ద బిజినెస్ అనమాట.
उधर रहो यार, उधर ही रहो।
మనం ఎక్కిన పడవనైతే వేరే పడవ వచ్చి గుద్దేసిందండి. యాక్సిడెంట్ అయితే జరిగింది మన పడవకి. అదృష్టవశాత్తు ఏం కాలేదు వాళ్ళకి మనకి కూడాని. పడవ అయితే షేక్ అయింది అది ఇది కూడా ఒకసారిగా మళ్ళీ పక్కకి తప్పించాడు.
మళ్ళీ అయితే మనం ఇక్కడ నుంచి హనుమాన్ మందిర్కి బయలుదేరుతాం. హనుమాన్ మందిర్కి. ఈ గంగా యమున Saraswathi స్నానం అయితే అయిపోయింది.
ఇక్కడైతే ఈ హనుమంతుడిని బడి హనుమాన్ అంటారంటండి. ఈయనైతే పడుకుని ఉంటారనమాట. అంటే ఈయన ఒక ఘట్టంలో ఇక్కడికి మూర్చపోయి అయితే పడుకున్నారంట. దీనికి సంబంధించిన విషయం అయితే నాకైతే పూర్తిగా తెలియదు. ఇదైతే బాగా ఫేమస్ టెంపుల్ అండి మనకి. ఇది prayagraj మన త్రివేణి సంగమంలో అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ అయిపోయింది కాబట్టి మనం ఇక్కడ నుంచి నాగవాసుకి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. దారిలో మనకి ఇది దశాశ్వమేధ ఘాట్ అంట. సేమ్ దశాశ్వమేధ ఘాట్ వచ్చి మనకి కాశీలో కూడా తగులుతుంది. అంటే దశరథ మహారాజు తిరిగిన ప్లేస్ అనమాట అంటండి ఇది.
మనం నాగవాసుకి మందిరానికి అయితే వచ్చామండి.
దశాశ్వమేధ ఘాట్ టెంపుల్ అండి.
నాగవాసుకి మందిరం ఇది కూడా ఒక టెంపుల్ మాట ఇక్కడ. అది ఇదంతా కూడా ఈ గంగా నది తీరంలోనే ఉంది. మన mahakumbamela జరిగింది కదా ఆ ఏరియాలో. శివుడి బొమ్మ ఒకటి ఉంది ఇక్కడ.
ఇదే nagavasukitemple అనమాట అండి. nagavasukitemple అంటే నాగదేవతలో ఒక దేవత అనమాట ఇవిడి. ఈ పాములు నాగసర్పాలు మెలేసుకుని ఉంటాయి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. మనకి alhabahadh ఈ prayagraj వచ్చినప్పుడు ఇది కూడా ఒక టెంపుల్. మన టెంపుల్ గైడ్ అయితే ఇది కూడా చూపిస్తారు మనకి. ఇది అయిపోయాక నెక్స్ట్ వచ్చండి వేణిమాత టెంపుల్ అని ఒకటి ఉందంటే వేణిమాత టెంపుల్, అక్కడ కూడా ఆయన తీసుకెళ్తానన్నారు. అది కూడా ఫేమస్ టెంపుల్. దాని తర్వాత మనకి ఆటో అయితే బయలుదేరిపోయింది. మనకి నాగవాసుకి టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈ నది ఒడ్డునే మళ్ళీ వెనక్కి అయితే రావడం జరుగుతుందండి. మనం మళ్ళీ ఇందాక వచ్చిన దశాశ్వమేధ ఘాటు తిన్నంగా వెళ్తున్నాము.
అక్కడ వేడి వేడి అంటే హిందీలో ఉంటుంది, మనకు తెలదు కదా.
ఇప్పుడైతే మనం వేణిమాత టెంపుల్ అంటే వేణిమాధవ్ అంటే మనకి కృష్ణ పరమాత్ముడు టెంపుల్ అనమాట. ఇది కరెక్ట్గా హారతి అవుతుంది టైం మనం వచ్చేసరికి. వెళ్దామండి ఒకసారి. ఎక్కడ కూడా మనం క్లారిటీగా అయితే చూపించలేకపోతున్నామండి, అంటే మనకి వీడియో అవైలబిలిటీ ఉండదు టెంపుల్లో. అందుకే అరకొరగా అయితే మాత్రం వీడియో నేను అందిస్తున్నాను.
Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram.
మనమైతే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైనటువంటి మాధవేశ్వరి దేవి టెంపుల్కి అయితే రావడం జరిగిందండి. ఈ టెంపుల్లో మాధవేశ్వరి దేవి ఉయ్యాలు ఊగుతూ ఉంటుందండి ఈ టెంపుల్లోని. లక్కీగా మనకి వీడియో తీసుకోవడం కూడా కానీ అవకాశం వచ్చింది, జాగ్రత్తగా తీసాను. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ నా ఫేస్ చూడగానే తెలంగాణ ఆంధ్ర అని అడిగారు పంతులు గారు. అంటే ఇక్కడ అయ్యగారు అంటారు కదా, వాళ్ళు అడిగితే ఆంధ్ర అని చెప్పాను. ఆ పవన్ కళ్యాణ్ మీ హిందూ సనాతన ధర్మ పవన్ కళ్యాణ్ యోగి నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అంటున్నారు. అయితే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ alhabahadhలో కూడా ఈ టెంపుల్స్లో వాళ్ళు చెప్తున్నారండి. నేను కూడా చెప్పాను మా ఏరియాలో sakthipeetam ఉంది ద్రాక్షారామం అని. అతను అంటున్నారు ద్రాక్షారామం ఒకటే కాదు 5 శక్తిపీఠాలు ఉన్నాయని చెప్పారు ఆయన. Thank you for watching.